ఈ వాగాపూర్ గ్రామానికి వచ్చేసినటువంటి మా Adilabad incharge Congress party Kandi Srinivasa Reddy అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మా గ్రామ ప్రజలకు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి వాళ్ళకి పాదాభివందనాలు. అదేవిధంగా ఈ మా వాగాపూర్లో కూడా 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కానీ ఇల్లు కానీ మాకు ఇంతవరకు కూడా రాలేదు. కాబట్టి congress గవర్నమెంట్ అయితే ఎప్పుడైతే వచ్చిందో ఒక్క సంవత్సరంలోనే మనకు రేషన్ కార్డులు, ఇల్లు ఇందిరమ్మ కింద సంవత్సరానికి 12,000 అయితే మొన్న దాదాపు 250-300 మందికి కూడా మనకు 6,000 చొప్పున కూడా వచ్చినాయన్న. అదేవిధంగా ఈ మన వాగాపూర్లో అన్న ఒకటే సమస్య అన్న, ఆదివాసులు ఉన్నారన్న. ఇక్కడ మా గోండు తోటి కులం అంటే మాది ఇక్కడ 300 గడప ఉంటదన్న. ఫస్ట్ ప్రాబ్లం ఇక్కడ ఏముంటదంటే అన్న, 10 సంవత్సరాలు మేము తిరిగి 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 మొత్తం పరీక్ష అయినాం కానీ ఇంతవరకు పోడు భూములకు పట్టాలు రాలేవన్న. గుట్టనే ఉంది కానీ పట్టలు ఉన్నాయి కానీ మనకు భూమి లేదన్న. మీ చొరవతోని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ఒక్కసారి చెప్తే అన్న కంపల్సరీ అవి అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉందన్న, ఆ ల్యాండ్ కూడా మేము చూపెడతాం. కంపల్సరీ ఆ ల్యాండ్ చూపెట్టిన తర్వాతనే పట్టలు ఉన్నాయి కానీ సీతక్కకు చెప్తే అన్న 100% ఇది అవుతుంది. ఎందుకంటే గతంలో కూడా మనకు 12 మందికి congress ప్రభుత్వమే ఇక్కడ ఒక్క ఎకర్ 10 గుంటలు 5 గుంటలు congress ప్రభుత్వమే ఇచ్చింది. అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి సార్ ఇక్కడ వాగాపూర్కి వచ్చి మరి ప్రతి ఒక్కళ్ళకు కూడా పట్టాలు అందజేశారన్న. అదే విధంగా ఇంకా అది adilabad లో అన్న మన Adilabad జిల్లా మావల మండలంలో మనకి ఇక్కడ అత్యధిక మెజార్టీ వచ్చింది వాగాపూర్లోనే. మీ ఈ వాగాపూర్కి కూడా మీరు దత్తత తీసుకొని మా వాగాపూర్ని డెవలప్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామన్న.
ఇప్పుడు మనందరి అభిమాన నాయకుడు adilabad నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు kandi srinivasa reddy గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వాగాపూర్ గ్రామ పెద్దలకి, ప్రజలకి, మా చిన్నమ్మలకి, పెద్దమ్మలకి ఈరోజు డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ భూపల్లి శ్రీధర్ గారు, సీనియర్ congress పార్టీ నాయకులు అల్లూరి చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, లింగారెడ్డి గారు, మర్సుకోల హనుమంతు గారు, కాటిపల్లి అశోక్ రెడ్డి గారు, కుదురుపాక సురేష్ గారు, కూరి రాజేందర్ గారు, బాలె గంగన్న గారు, మిగతా మేస్రం రవి గారు, మర్సుకోల సుభాష్ గారు, కుడిమెత గంగారాం గారు, కుడిమెత రాములు గారు, కేశవరావు గారు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే సీనియర్ congress పార్టీ నాయకులు గిమ్మె సంతోష్రావు గారు, సుధాకర్ గౌడ్ గారు, బూర్ల శంకరయ్య గారు, దాసరి ఆశన్న గారు, సాహెబ్రావు గారు, రఫీక్ గారు, అల్చెట్టి నాగన్న గారు, మన మైనార్టీ congress ప్రెసిడెంట్ షకీల్ గారు, మావల మండలాధ్యక్షులు ఎవాన్ గారు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ వాగాపూర్ గ్రామం స్వర్గీయ చిలుకూరి వామన్ రెడ్డి గారి యొక్క సొంత ఊరు. ఆయనకు కష్టాలలో నష్టాలలో తోడున్నటువంటి గ్రామం. నేను పోటీ చేసినప్పుడు వాగాపూర్ గ్రామం నన్ను కన్న తల్లిలాగా ఒడిలో పెట్టుకొని అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం వాగాపూర్ గ్రామం. ఈ గ్రామస్తులందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కొంతమంది దుర్మార్గులు వాగాపూర్ గ్రామాన్ని నేను ఈ పథకం కోసం సెలెక్ట్ చేసినప్పుడు ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేయొద్దని కొందరు దుర్మార్గులు కుట్ర చేసిండ్రు. అయినా కూడా నేను ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారితో కూడా పోరాడి వాగాపూర్ గ్రామాన్ని పెట్టించిన.
మా చిన్నమ్మలు, మా పెద్దమ్మలు, మా అన్నలు, మా కాకలు అందరూ గుర్తుపెట్టుకోవాలా, మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. నేను ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారితో కూడా పోరాటం చేసి అక్కడి తమ్ముని అటు తీసుకుపోతాం, ఛాయ్ పోయింది తమ్మునికి మంచిగా. అయితే ఇదే పిస ఊర్లల్లా కదా, మన పిల్లలు కళ్ళు కలవాటై ఏం మాట్లాడతారో తెలియదు పాపం పిల్లలకు. పర్వాలేదు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను వాగాపూర్ గ్రామాన్ని పెట్టడం కోసం 4 పథకాలు వాగాపూర్ గ్రామంలో సంపూర్ణంగా అమలు కావాలని, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, అందరికీ ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి గుర్తుపెట్టుకోండి. వాగాపూర్ గ్రామంలో ఎవరిని కూడా లేని వాళ్ళు, ఇప్పుడు జాబితాల పేర్లు లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాం. మీరేం ఫికర్ చేయకూరి. మీ బిడ్డ, మీ కొడుకు, మీ బిడ్డ నేను kandi srinivasa reddy ఉన్నంత కాలం మీకేమి కాదు. మీకైతే తెలుసు kandi srinivasa reddy ఎప్పుడైనా పైసలకు లొంగుతాడా? లొంగుతాడా? ఏమైనా పైసలు తీసుకునే కనుక పాయల్ శంకరయ్య గారు నాది కాదు, మీకు అందరికీ తెలుసు కదా. పైసలు తినట్లు పాయల్ శంకర్, జోగు రామన్న మంది పైసలు వసూలు చేస్తుండే, ఇల్లు కింత, రేషన్ కార్డు కింతే అని. kandi srinivasa reddy పైసలు తినడు, తిననీయడు. అవునా కాదా? మీ అందరికీ నమ్మకం ఉన్నది కదా. వాగాపూర్ గ్రామంలో స్వచ్ఛందంగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని కూలీలకు 12 సంవత్సరానికి 12,000 రూపాయలు, రైతు భరోసా ఎకరానికి 12,000 చొప్పున రైతు భరోసా, ఇవన్నీ కూడా వాగాపూర్ గ్రామానికి పెట్టాలని నేను ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారితోని దాదాపుగా 15 రోజులు, 13 రోజులైతే తన్లాడినా. ఇది నాకు మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం, పునర్జన్మ ఇచ్చినటువంటి గ్రామం. మీ మేల్ని నేను ఎప్పుడు మర్చిపోలేను. నా జీవితాంతం నేను రాజకీయాలలో ఉన్నన్ని రోజులు వాగాపూర్ గ్రామ ప్రజల్ని నేను గుర్తుపెట్టుకుంటా. నన్ను హక్కున చేర్చుకున్నారు. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా. మనకు కేవలం ఎలక్షన్లకి, నేను పార్టీలో జాయిన్ అయిన నుంచి ఎలక్షన్ల వరకు కేవలం 6 నెలల సమయం ఉండే. 6 నెలలు, 6 నెలలనే లగ్గం నిలబెట్టినాం. 6 నెలలనే గత 5 ఎలక్షన్లలో ఏ పార్టీ ఎమ్మెల్యే congress పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఏ ఎమ్మెల్యే అభ్యర్థికి దక్కలేని ఓట్లు 50,000 ఓట్లు వేసి నన్ను మీరు ఆశీర్వదించిండ్రు, ఆశీర్వాదం పెట్టిండ్రు. పాపం సచ్చి ఏ సర్గాన ఉన్నారో చిలుకూరి రామచంద్రారెడ్డి గారు 2009లో పోటీ చేస్తే పాపం మనకు 32,000 ఓట్లే వచ్చినాయి. తర్వాత రామచంద్రారెడ్డి గారు 2012 బై ఎలక్షన్లో పోటీ చేస్తే వారికి 22,000 ఓట్లే వచ్చినాయి. తర్వాత భార్గవ దేశపాండే గారు పోటీ చేస్తే ఆయనకు 28,000 ఓట్లు, సుజాత గారు పోటీ చేస్తే 30,000 ఓట్లు వచ్చినాయి. మీరందరూ ఆశీర్వాదం పెట్టి 50,000 ఓట్లు వేయించారు. ఇదందరూ మీ ఆశీర్వాదమే. వాగాపూర్ ప్రజలు మాత్రం నమ్మిండ్రు.
మన పక్కకు అంత జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, సర్పంచులు ఉంటే మనకంటే కొన్ని ఓట్లు ఎక్కువ. మీ అందరి ఆశీర్వాదం గెలుపు దగ్గర దాకా వచ్చినాం, మనం ఓడిపోయినాం. ఓడిపోయినందుకు నాకు బాధ లేదు. నేను మీ ప్రజల గుండెలలో ఉన్నా, మీ అందరి మధ్యన ఉన్నా, మీకు సేవ చేసుకుంటున్నా. దేవుడు నాకు అన్ని ఆనందం ఇచ్చిండు. నేను చిన్న కుటుంబంలో పుట్టినా కూడా, వ్యవసాయదారుడు 8 ఎకరాల భూమి మీద మా బాపు బాకీ చేసి నన్ను చదివించినా కూడా నాకు దేవుడు అన్ని ఆనందం ఇచ్చిండు. నాకేమీ ఆశ లేదు. నేను ఒకటే చెప్తున్నా, నాకేం ఆశ లేదు. నాకు దేవుడు ఆనందం ఇచ్చిన ఆస్తిలా మీ అందరికీ నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు నేను చెప్పినా, నేను నా సగం ఆస్తిని ప్రజలకు, adilabad ప్రజలకు, గరీబోళ్లకు దానం చేసే చచ్చిపోతాను కూడా చెప్పినా నేను మీకు. నాకు పైస మీద ఆశ లేదు, నేను పైస పిచ్చి మనిషిని కాదు. మీ అందరికి ఒకటే చెప్తున్నా, నా పేరు దేవుడు అయితే నేను అమెరికాలో దేవుడు నాకు అన్ని ఆనందం ఇచ్చిండు. నేను చచ్చిపోయినాక కూడా 100 ఏళ్ళు నా ప్రజలు నన్ను తలుచుకోవాలా. వాగాపూర్ లాంటి గ్రామ ప్రజలు కంది సీనన్నతో ఈ పనులైనాయి. మాకు రేషన్ కార్డు kandi srinivasa reddy ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు వచ్చాయి. మాకు ఇందిరమ్మ ఇండ్లు, భూమి లేని నిరుపేదలకు 12,000 మాకు కంది సీనన్న ఇన్ఛార్జిగా వేపించిండు, ఆ రోజు చేపించిండని మీరు నన్ను గుర్తు పెట్టుకుంటే చాలు. నా జీవితానికి ఇంకేం అక్కర్లేదు, నా జీవితానికి ఇంకేమీ అక్కర్లేదు. మీ ప్రేమ, మీ దయ, మీ ఆప్యాయత మాత్రమే నాకు కావాలా. నేను ఓడిపోయినా వెంటనే నేను ఇంట్లో కూర్చోలే, ఓడిపోయిన తెల్లారి నుంచే ప్రజలలో తిరిగిన. నాకు వయసు ఉన్నది, ఓపిక ఉన్నది, మీరు ఎప్పుడు గెలిపిస్తే అప్పుడే సీటు మీద కూర్చుంటా, అంతే తప్ప నాకు తొందర లేదు, ప్రజల్ని దోసుకోవాలని లేదు. పాయల్ శంకర్ చూడండి, గెలిచిన ఒక్క సంవత్సరంలో 378 కోట్ల రూపాయల భూముల్ని adilabad కబ్జా చేసినటువంటి దొంగ పాయల్ శంకర్. గెలిచిన ఒక్క సంవత్సరంలో 378 కోట్లు తెలుసా? మనకు 30 కొత్తలు దొరుకుతలేవు, వాడు 378 కోట్లు దోసుకున్నాడు. ప్రూఫ్లతోని సహా, ఆధారాలతో సహా, పేపర్లతోని సహా నేను నిరూపితం చేసిన, ప్రెస్ మీట్ పెట్టినా, దానికి ఇంతవరకు సమాధానం లేదు. దొంగ పారిపోయిండు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఒక దొంగని, గజ దొంగని గెలిపించినాం. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరందరూ వాగాపూర్ గ్రామస్తులందరూ కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, kandi srinivasa reddy మీ బిడ్డ, మీ బిడ్డ ఉన్నంత కాలం మీకేమీ కాదు, అన్ని పథకాలు వస్తాయి.
అది అత్యంత.